Hello, welcome to our channel. Hope everyone are doing good. ముందుగా ఈరోజు చనిపోయిన రామోజీరావు గారి ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. వారి కుటుంబ సభ్యులకు మన ప్రగాఢ సానుభూతి. అండ్ ఒక పాజిటివ్ థింగ్ చెప్పాలంటే, నేను ఇప్పుడు మాట్లాడుతున్న తెలుగులో వొకాబులరీ కానీ, పదాలపైన పట్టు కానీ, చిన్నప్పుడు నేను ఈనాడు పేపర్ చూసి నేర్చుకున్న తెలుగు చాలా మటుకు. And I should say thank you to Ramoji గారు. ఇంకా నెగిటివ్స్ గురించి మాట్లాడడానికి ఇది సందర్భం కాదు. సో వాళ్ళ కుటుంబ సభ్యులకు మన ప్రగాఢ సానుభూతి. అండ్ 4 days 5 days అయింది మీతో మాట్లాడి. జగనన్నను కలిశాను, రీసెంట్గానే జగనన్నను కలిశాను. అండ్ జగనన్నను కలిసి చాలా విషయాలు జగనన్న చెబితే నేను విన్నాను. And thanks to Jagananna for giving me the opportunity. ఇక్కడ ఒక విషయం చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. జగనన్న చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, as energetic as ever. And మన కార్యకర్తలకి మనకు చెప్పింది కూడా, కార్యకర్తల్ని ఎవరిని అధైర్యపడవద్దని చెప్పండి. కార్యకర్తలకి పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుంది. కార్యకర్తల కోసం మనం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని జగనన్న చెప్పారు. అండ్ చాలామంది పెద్దలు వచ్చి జగనన్నను కలిశారు. అఫ్ కోర్స్ నేను చూసినప్పుడు కొంతమంది పెద్దలు ఉన్నారు, ఇంకా చాలామంది వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే జగనన్న అందరికీ టైం కేటాయిస్తున్నారు అండ్ <clears throat> అందరితో మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను మన కార్యకర్తలకి చెప్పదలుచుకుంది ఒకటే, ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ కవ్వింపు చర్యలకు పాల్పడితే మీరు సంయమనం కోల్పోవద్దు. మనం ఏదైనా న్యాయ పోరాటం చేస్తాం, న్యాయబద్ధంగా వెళ్తాం. అఫ్కోర్స్ వాళ్ళకి పదవి వచ్చింది లేకపోతే అధికారం వచ్చిందని చెప్పేసి వాళ్ళు చాలా ఆకృత్యాలు చేస్తున్నారు రాష్ట్రంలో. మన పార్టీ మన కార్యకర్తలకు అందరికీ అండగా ఉంటుంది. లీగల్ సెల్ నెంబర్స్ కూడా సర్క్యులేట్ చేస్తున్నారు. అలాగే ప్రతి ఎమ్మెల్యే ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో ఎవరు ఇన్ఛార్జీలు, ఎవరిని కాంటాక్ట్ చేయాలన్న విషయాలు కూడా డీటెయిల్స్ చెప్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ ఇస్తారు. అండ్ గవర్నర్ గారికి కూడా నివేదిక సమర్పించారు. ఇది చాలా దురదృష్టకరం. ఇప్పుడు నా విషయానికి వస్తే, ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను, మీకు తెలిసే ఉంటుంది. మనం 2021లో స్టార్ట్ చేసాం. అప్పుడు ఏదో అధికారం ఉంది, లేకపోతే అధికారం ఉంది కదా నేను ఏం చెప్పినా చెల్లుబాటు అవుతుంది అనే ధోరణితో నేను ఎప్పుడు స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే నేను లండన్లో ఉంటాను, నాకు ఆ అధికారం ఫలాలు కూడా నాకు ఎక్కడ అందవు. నేనేంటి వెళ్ళి అంటే ఒక పల్లెలోనో ఒక టౌన్లోనో ఉండి నాకు అధికారం ఉందని చూపించుకునే ఆస్కారం కూడా మనకు ఉండదు. అండ్ ఎవరో ఇంతకుముందు ఎవడో ఆకతాయి ఒకసారి నాణ్యమైన విద్యుత్ అది ఇది అని చెప్పేసి నేను వేయని ట్వీట్ని వేసినట్టు సర్క్యులేట్ చేసి నన్ను బద్నాం చేయాలని చూశారు. అప్పుడు కూడా నేను మా లోకల్ పోలీస్ స్టేషన్ కాల్ చేసి తర్వాత ఆన్లైన్లో కేసు ఫైల్ చేసాను తప్పితే అతని డీటెయిల్స్ కూడా నాకు తెలుసు. నేను ఎక్కడ వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించడం కానీ, అరే డిలీట్ చేయరా అని చెప్పి వాదించడం కానీ నేను చేయలేదు. అఫ్కోర్స్ ఎల్లో మీడియా వాళ్ళకు సంబంధించిన ప్రతి ఒక్కరి నెంబర్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను ఏ రోజు ఫోన్ చేయడానికి ట్రై చేయలేదు. ఎవరితోనో మొన్న నవ్వుతూ చెప్పాను, తిట్టుకు 1 రూపాయి కలెక్ట్ చేస్తే ఒక్క తిట్టుకు ఒక రూపాయి నేను కలెక్ట్ చేస్తే ఈ పాటికి నా దగ్గర ఒక 1000 కోట్లు డబ్బు ఉండేది. అంటే అన్ని లక్షల కోట్ల తిట్లు నన్ను తిట్టారు. నేను ఏ రోజు కూడా ఏ కార్యకర్తను కూడా అరే ఓరే అనలేదు. Because అంటే మనం సర్కాస్టిక్గా మాట్లాడతాం, వెటకారంగా మాట్లాడతాం, లేకపోతే అవతల వారికి తగిలేలాగా మాట్లాడతాం. That's a part of democracy. Ramoji Rao గారు, రామారావు గారి గురించి వేసిన కార్టూన్లు ఎలా వేశారు అంటే అది పత్రికా స్వేచ్ఛ అంటారు. అండ్ పత్రికల వాళ్ళకు స్వేచ్ఛ ఉన్నప్పుడు మనం ప్రజల గొంతుకై మనం మాట్లాడేటప్పుడు మనకు కూడా ఎవరినైనా విమర్శించే హక్కు ఉంటుంది, వాళ్ళకు ప్రతి విమర్శ చేయొచ్చు. అంతవరకు అది ఉంటే బాగుంటుంది తప్పితే కొడతాము, చంపుతాము, గొడవలు పెట్టుకుంటాము, మా అధికారం ఉంది. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే మాట అన్నాను. నన్ను వచ్చేసి మేము అధికారంలోకి వస్తే నీ కథ చూస్తాం అది ఇది. మేము ఆల్రెడీ అధికారంలో ఉన్నాం. అవన్నీ వేస్ట్ మాటలు. అండ్ ఎవరికైనా నేను చెప్పేది ఒకటే, నువ్వేదైనా చేస్తే నువ్వు దొరకవు అనుకోవడం నీ మూర్ఖత్వం. అఫ్కోర్స్ పదవి ఉందా నేను తప్పించుకుంటా అంటే బ్రాడ్ డే లైట్లో ఏదైనా చేస్తే ఎవరైనా దొరుకుతారు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉంది. అండ్ నిన్నటి నుంచి ఇంకా చాలా విషయాలు, అంటే ప్రతి చిన్నదానికి జగన్మోహన్ రెడ్డి గారిని భూతద్దంలో చూపించడం వీళ్ళకి అలవాటు. జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ నిల్చొని మాట్లాడించారని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం అది కాదు. నేను ఆ రూమ్లోకి వెళ్ళాను, ఒక 5-6 చైర్లు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కూర్చో ప్రదీప్ అని చెప్పేసి 1-to-1 Jagananna మాట్లాడారు. కూర్చోమని చెప్పి. నేనేమి ఎమ్మెల్యేని కాదు, ఎంపీని కాదు, నేను సామాన్య కార్యకర్తని, నేనేమి గొప్పగా చేసింది కూడా ఏం లేదు. కూర్చో అని చెప్పేసి కూర్చోబెట్టి మరీ మాట్లాడారు. అది అక్కడ స్పేస్ లేదు. అండ్ చాలామంది కూర్చోమని చెప్పినా వాళ్ళు నిల్చొని మేము వింటామంటారు, ఎందుకంటే జగనన్నకి దగ్గరగా ఉండొచ్చు అని ఉద్దేశంతో వాళ్ళు నిల్చొని మాట్లాడతారు. దానికి కూడా ఎవరో జర్నలిస్ట్ అయ్యి ఎవరో అన్నారని చెప్పేసి నిలబెట్టి మాట్లాడుతున్నారు అని చంద్రబాబు నాయుడు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడిన ఫోటోలు అక్కడ ఎంత ఇదిగా ఉంటుందంటే వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. పాపం అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కంట్రోల్ చేయడానికి కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది జగనన్న ఆఫీస్లో. అసలు జగనన్నకి వచ్చిన వాళ్ళని కూర్చోకుండా నిలబెట్టి మాట్లాడించాలన్న అవసరం ఏముంటుందండి? బట్ జగనన్న అందరూ ధైర్యంగా ఉండండి అని చెప్పారు. ఆ మెసేజ్ నేను ఇస్తున్నాను. చాలా విషయాలు చెప్పారు జగనన్న. మనకు వీలున్నంత వరకు మనం కూడా జగనన్నకి వివరాలు అందజేసేదానికి ప్రయత్నం చేశాను. అన్న జగనన్న మీరు జాగ్రత్త, అందరూ కార్యకర్తలు కోరుకునేది కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని ఆ విషయం చెప్పాను నేను జగనన్నకి. అండ్ చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. ఒకటి మాత్రం చెప్పగలనండి, జగనన్నకి ఫుల్ క్లారిటీ ఉంది, అన్ని విషయాలపైన అవగాహన ఉంది. బయట ఎవరెవరైతే ఏదైతే అనుకున్నారో లేకపోతే ఏమైతే జరుగుతుందో అన్నిటి మీద జగనన్నకి అవగాహన ఉంది. ఇంకా నేను మరీ లోతుకు వెళ్ళి ఏం డిస్కస్ చేసామన్నది ఇక్కడ అప్రస్తుతము. బట్ జగనన్నకైతే అన్ని విషయాల మీద అవగాహన ఉంది. అండ్ We will come back double triple strong. అది మాత్రం గ్యారంటీ. జగనన్న ప్రతి కార్యకర్త కోసం జగనన్న ఉంటాడు. And we all will work together. Of course ఇంతకుముందు మనము చాలా వీడియోస్ చేసాము అండ్ వెటకారంగా చేసిన వీడియోస్ ఉన్నాయి. మనం స్టార్ట్ చేసినప్పుడు మనం ఇంత దూరం వస్తామని కూడా మనం అనుకోలేదు. బట్ అంచెలంచెలుగా అవి జనాలకు ఎక్కువ రీచ్ అవుతున్నాయి. నువ్వు అలా మాట్లాడావు, నువ్వు ఇలా మాట్లాడావు అంటే ఎస్, అప్పుడు అది సందర్భం కాబట్టి మాట్లాడాము, ఇప్పుడు కూడా మాట్లాడతాం. బట్ I feel ఒకసారి మనం మాట్లాడినప్పుడు మనకు ఫలితాలు అనుకూలంగా రానప్పుడు we have to change the path. Ground work ఎక్కువ చేయాలన్నది నాకు అనిపిస్తుంది. And we will prepare a team. నేను ఎప్పుడూ ఒక టీం రెడీ చేయాలన్న ఆలోచనలో నేను లేను. But I feel that this is the right time and we will work relentlessly. Party కోసం ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు పార్టీ కోసం పనిచేస్తాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన జగనన్న. మన జగనన్న కోసం కాకపోతే మనం ఎవరి కోసం పనిచేస్తాం? We are always there to work for Jagananna. And నా వీడియోస్ విషయానికి వస్తే నేను ఎక్కడ కూడా అంటే ఇప్పుడు ఏదో భయపడి పారిపోతున్నారా ఆ ఉద్దేశం అయితే మనకు లేదండి. నాకు భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను ఎవరినైనా భయపెడతా అని నేను ఏ రోజు కూడా ఆలోచించలేదు కాబట్టి నాకు అటువంటి థాట్స్ కూడా రావు. నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఏదైనా చేయాలంటే your welcome, అంతకంటే మనం చెప్పేది ఏం లేదు. ఇక్కడ భయపెట్టాలా భయపడాలా అన్నంత కాన్సెప్ట్ కూడా లేదు. మనం అందరం కూడా we are members of a society. నువ్వు మా నాయకుడిని అన్నావు, నన్ను తిట్టలేదురా భయ్, నన్ను తిట్టలేదా? సో అవన్నీ నాకు ఆ మైండ్లో కూడా రాదు. ఎవరైనా నన్ను భయపడిస్తారు, మనం భయపడతాము, వాళ్ళని భయపెడతాము, ఈ చిల్లర పంచాయతీ నా దగ్గర ఉండదు. బట్ నేను అనుకున్నది ఏంటంటే మనం చెప్పాం, అసలు ఎన్నో వీడియోస్ చేసాము, ఎన్నో విధాలుగా చెప్పాము, ప్రజలందరూ బాగుందన్నారు, విన్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఆ మాటల్ని మనం ఓట్ల రూపంలో మలచలేకపోయామన్న చిన్న బాధ అయితే నా దగ్గర ఉంది. And we have to try differently. నేను ఇంతకుముందు చేసిందే మళ్ళీ మళ్ళీ చేస్తానంటే అది మూర్ఖత్వం అవుతుంది. But we will try to go in a different direction. ఇక నాకు అనిపించేది ఏంటంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మన పార్టీ మీద మనం దృష్టి పెడదాం, మన పార్టీని బలోపేతం చేద్దాం. అఫ్ కోర్స్ మనకు 40% ఓట్ షేర్ ఉంది and we are very strong, we are very strong. And దాన్ని మరింత బలోపేతం చేయడమే మన ముఖ్య ఉద్దేశం. Will be working relentlessly and we work for strengthening our party, which is always strong, and will make it double strong. And ఒక చిన్న బాధ ఏంటంటే ముగించే ముందు నేను ఇండియాకి వచ్చేటప్పుడు మా అబ్బాయితో చెప్పాను, I'm going to miss you for the next few days అంటే వాడు అన్నాడు, even if you are here I'm missing you always dad అన్నాడు. అంటే it's a compliment అనుకోవాలి, బట్ వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే నాకు ఎప్పుడు వాడితో ఆడేంత సమయం కూడా ఉండేది కాదు. నా లోకంలో నేను ఉండేవాడిని, వచ్చి రాజకీయాలు రాజకీయాలని. I would like to spend some time with my son, but equally I'll be doing what's the best for the party. And ఒకటండి, మన జగనన్న కోసం మనం ఎంత దాకైనా, ఎన్ని రోజులైనా, ఎంతసేపు అయినా మనం ఉంటాం. జగనన్న చెప్తారు, మనం చేస్తాం. అండ్ జగనన్నకి ఏం చేయాలన్న క్లారిటీ బాగుంది. He is as energetic as ever. And photos అన్నీ కూడా మీరు చూసే ఉంటారు. జగనన్న నవ్వుతూనే అందరితో మాట్లాడుతున్నాడు, అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్నాడు, అందరినీ ఆలింగనం చేసుకొని ఆ వీడియోస్ కూడా బయటకు వచ్చాయి. చెత్త విధవలు ఇంకా పని బాటలేని వాళ్ళు జగనన్న కూర్చోబెట్టి మాట్లాడట్లేదు, నిల్చోబెట్టి మాట్లాడుతున్నారు. ఇవన్నీ మూర్ఖత్వం అండి. నేను ఈ గొర్రెల్ని అడిగేది ఒకటే, మీరు అనుకున్నది ఏదో మీరు సాధించారు, తప్పుడు మాటలు చెప్పి, చెడు మాటలు చెప్పి, లేనిది ఉన్నట్లు కల్పించి మీరు ఏదో సాధించారు. ఇంకా మీరు సాధించాల్సిందేం లేదు, మేము కోల్పోవాల్సిందేం లేదు, ఇంతకంటే కోల్పోయేదేం లేదు. We are going to come back stronger and we will do that. And మరొకసారి కార్యకర్తలందరికీ జగనన్న బెస్ట్ విషెస్ చెప్పారు. And we will work hard, maybe we can even work harder and we try to achieve our goal in 2029. Jagananna కోసం ఎందాకైనా.